తిరిగి బీసీఎన్ న్యూస్ కి స్వాగతం. జిల్లా నాయి బ్రాహ్మణ సంఘం బలోపేతానికి సంఘ సభ్యులు కృషి చేయాలని జిల్లా నాయి బ్రాహ్మణ సంఘం జేఏసీ అధ్యక్షులు పట్నాల గౌరీ గణపతి అన్నారు. మండల కేంద్రమైన ఉండి నాయి బ్రాహ్మణ సేవా సంఘం అన్నమయ్య భవనంలో సంఘ అధ్యక్షులు మల్లువలస హరికృష్ణ ఆధ్వర్యంలో జిల్లా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు గౌరీ గణపతి సమావేశంలో మాట్లాడుతూ సంఘాన్ని అభివృద్ధి పరిచే దిశగా సంఘ సభ్యులు సహాయ సహకారాలు అందజేయాలని కోరారు. నియోజకవర్గ స్థాయి, మండలాల, గ్రామ స్థాయిలో కమిటీలు ఏర్పాటు చేసి నాయి బ్రాహ్మణ సంఘాలను బలోపేతం చేస్తామని అన్నారు. జిల్లా కమిటీ ప్రమాణ స్వీకారం త్వరలో ప్రకటిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా గౌరవ అధ్యక్షులు చీపురుపల్లి దేవ, ప్రధాన కార్యదర్శి తుంపాల శ్రీను, భీమవరం నాయి బ్రాహ్మణ సంఘ అధ్యక్షులు మల్లువలస రఘు, ఉండి నాయి బ్రాహ్మణ సంఘం ఉపాధ్యక్షులు ముత్యాలపల్లి శ్రీను, సిహెచ్ బంగారావు, హరీష్, దుర్గారావు, మల్లువలస వీరవెంకట సత్యనారాయణ, అప్పారావు, సన్యాసిరావు సంఘ సభ్యులు పాల్గొన్నారు.
నా పేరు పట్నాల గణపతి. జేఏసీ ఉద్యోగస్తులు అలాగే ఎంప్లాయీస్, వృత్తిదారులు ఏకగ్రీవంగా జేఏసీ తరఫున ఎన్నుకోవడం జరిగింది. అలాగే గత పది రోజుల క్రితం భీమవరంలో సమావేశం జరిగింది. ఈ రోజు రెండో సమావేశం ఉండి నియోజకవర్గం ఉండి గ్రామంలో మన మల్లువలస హరికృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అప్డేట్ చేయడం జరిగింది. ప్రతి వెస్ట్ గోదావరిలో ఏడు నియోజకవర్గాలు, ఐదు నియోజకవర్గాలు ఏ- ఏకంగా వారికి వివిధ పదవులు ఇవ్వడం జరిగింది. ఇంకో రెండు నియోజకవర్గాలు బే- పాలకొల్లు ఒకటి, నరసాపురం ఒకటి ఉంది. ఈ రెండు నియోజకవర్గాలు పర్యటించి ఫుల్ గా కమిటీ అప్డేట్ చేసి ఓ ప్రమాణ స్వీకార డేటు డిక్లేర్ చేస్తానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
జిల్లా జేఏసీ నాయీబ్రాహ్మణ సంఘం జేఏసీ మీటింగు ఉండి గ్రామంలో అన్నమయ్య భవనం నందు మా నాయీబ్రాహ్మణ సంఘం కమ్యూనిటీ హాల్లో నిర్వహించుకోవడం జరుగుతుందండి. ఈ మీటింగ్కి జిల్లా నుంచి విచ్చేసిన నాయకులకు, పెద్దలకు, గౌరవ అధ్యక్షులు అందరికి కూడా మా ఉండి నాయీబ్రాహ్మణ సంఘం తరపున స్వాగత సుమాంజలు తెలుపుతూ ఈ జిల్లా కమిటీని పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి జిల్లా సంఘాన్ని బలోపేతం చేయవలసిందిగా ప్రతి నాయీబ్రాహ్మణ సభ్యులకి కోరడం జరుగుతుందండి.
ఇది స్టేటు జేఏసీ కమిటీ ఉద్యోగస్తులు కానీ, మామూలుగా వాయిద్య కళాకారులు కానీ, వృత్తిదారులు కానీ అందరూ కలుపుకుని వెళ్ళే విధంగా ఈ కమిటీని ఓపెన్ చేయడం జరుగుతుందండి. ఈవేళ ఉండిలో కొంతమందిని తీసుకోవటం, అలాగే ఐదు నియోజకవర్గాలు తీసుకున్నారు. ఇంకా పాలకొల్లు, నరసాపురం రెండు నియోజకవర్గాలు ఉన్నాయండి.
ఈ రోజున ఉండి నాయ బ్రాహ్మణ సేవా సంఘంలో మరి జేఏసీ జాయింట్ యాక్షన్ కమిటీ అనే జిల్లా జేఏసీ కమిటీ నాయ బ్రాహ్మణ సేవా సంఘంలో పెట్టడం జరిగింది. మరి దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి రాష్ట్ర నాయకులు తాడికొండ నరసింహబాబు గారు వచ్చి మన పట్నాల గౌరీ గణపతి గారిని ప్రెసిడెంట్ గాను, అలాగే మన కృష్ణ గారిని వైస్ ప్రెసిడెంట్ గాను, త్రిపురపల్లి దేవా గారిని వైస్ ప్రెసిడెంట్ గాను, గౌరవ అధ్యక్షులు గాను, మళ్ళీ ఏపాట పెద్దిరాజు గారిని వర్కింగ్ ప్రెసిడెంట్ గాను ఎన్నుకోవడం జరిగింది.
జేఏసీ జిల్లా నాయ బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో ప్రతి నియోజకవర్గం, ప్రతి మండలం, ప్రతి గ్రామాలను కూడా కలుపుకొని సంఘాన్ని బలోపేతం చేసి ఈ సంఘాన్ని జిల్లా సంఘం అంటే ఏంటో అభివృద్ధి పదంలో నడిపించాలని అధ్యక్షుల వారిని కోరడం జరుగుతుంది. అలాగే మనకి రావాల్సినటువంటి రాయితీలు ప్రభుత్వంపై పోరాడి మన నాయ బ్రాహ్మణులకి ఏమేమైతే వస్తాయో, ఏమైతే రావాలో అన్న దాని మీద కూడా మనం ఈ యొక్క జేఏసీ నాయ బ్రాహ్మణ సేవా సంఘం పోరాడుతుందని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియపరుస్తున్నాం.
జిల్లా సమావేశం రెండో సమావేశం ఉండి గ్రామంలో జరపడం జరిగింది. అతి తొందరలో ఈ జిల్లా కమిటీ ప్రమాణ స్వీకారాన్ని అధ్యక్షుల వారు డేటు ప్రకటించి అంగరంగ ఈ ప్రమాణ స్వీకారాన్ని ఎక్కడ జరపాలి, ఏం జరపాలి అనేది అతి తొందరలో అధ్యక్షుల వారు ప్రకటిస్తారు. ఆ రోజు ప్రమాణ స్వీకారం భారీ ఎత్తుని కార్యక్రమం చేస్తామని అధ్యక్షుల వారు చెప్పడం జరిగింది.